అందరికీ నమస్కారం. నిన్న మాదన్నపేట వాటర్ వర్క్ సెక్షన్లో సిహెచ్ రమేష్ అనే ఓ దళిత ఉద్యోగి పైన బయట నుంచి వచ్చిన వ్యక్తి దాడి చేశాడు. ఆ దాడి మేము తీవ్రంగా water works employees union Telangana తరఫున ఖండిస్తా ఉన్నాం. దాడి చేసిన వ్యక్తి పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. ఆ కేసును దురదృష్టవశాత్తు జలమండలి యూనియన్ అధ్యక్షులు సతీష్ కుమారు ఇతరులు పోయి దాన్ని కాంప్రమైజ్ చేసే ప్రయత్నం చేశారు. అది కూడా చాలా బాధాకరమైన విషయం. ఎండి గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు ఈరోజు మధ్య ఉదయం వరకు కూడా ఎక్కడ అధికారులు వచ్చి ఆ ఘటనని పరిశీలించి ఉద్యోగులకి ధైర్యాన్ని చెప్పి ఆ దాడులు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకునేటట్టుగా ఎలాంటి యాక్టివిటీ కూడా ఉన్నతాధికారులది లేదు. ఇక ఉద్యోగులకు రక్షణ ఎవరు? రెయ్యం పగుళ్ళు ఉద్యోగులు నీళ్లు సప్లై చేయడానికి పనిచేస్తున్నారు. అలాంటి ఉద్యోగులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ఈరోజు ఉన్నతాధికారులదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా ఉద్యోగ కార్మిక సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఉద్యోగుల మీద దాడులు జరిగినప్పుడు రాజకీయాలని పక్కకు పెట్టి అసోసియేషన్లు, యూనియన్లు అన్నీ కలిసి ఆ ఉద్యోగులకు ధైర్యం చెప్పి కేసులు పెట్టి నిలబడేటట్టుగా చేయాలి. మనోళ్లే కొంతమంది పోయి వాళ్ళతోటి కాంప్రమైజింగ్ చేపించే ప్రయత్నాలు చేయటం అనేది సరైంది కాదు. ఇది కొనసాగితే కొట్టి సారీ చెప్పొచ్చులే అనే అభిప్రాయం ఏర్పడుద్ది. దాడులు చేసి సారీ అని చెప్పేసేస్తే పని అయిపోద్ది అని అనుకుంటే మన మీద దాడులు జరగటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీన్ని కూడా పరిశీలించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ దాడులు తగ్గాలని అంటే ఎండి గారు వెంటనే అన్ని సెక్షన్లలో సీసీ కెమెరాలు పెట్టాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అదే రకంగా ఉన్నతాధికారులు దాడులు జరిగినప్పుడు వెంటనే జోక్యం చేసుకొని కేసులు కఠినంగా పెట్టే ప్రయత్నం చేస్తే ఈ దాడులు తగ్గుతాయి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
దాడి చేసిన
దాడికి సంబంధించి చేసిన వాళ్ళు మాత్రం బయట ప్రైవేటు వ్యక్తులు. కానీ దాడిని జరిగిన తర్వాత కాంప్రమైజ్ చేయడానికి ప్రయత్నం చేసింది ఐఎన్టీయూసీ అనుబంధంగా ఉన్న జలమండలి ఎంప్లాయీస్ యూనియన్, దాని అధ్యక్షుడు సి సతీష్ కుమార్. ఇది సరైనది కాదని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.
అంటే ఎందుకొరకు అంత తొందరగా కాంప్రమైజ్ అవుతుంటారు?
ఇక అది ఆయన అర్థం మరి ఆయన ఆలోచన ఏందో, ఆయన పరిస్థితి ఏందో, ఆయనకి ఎందుకో అంత భయం, ఆ భయమా లేదనుకుంటే ఇంకేమన్నా ఉన్నాయా ఇందులో అనేది పరిశీలన చేయాల్సిన అవసరం.